తెలంగాణలో ఇప్పుడు ఒక జిల్లాలో తీసుకుంటే ఆ జిల్లాలో ఒక గవర్నమెంట్ టీచర్లకి ట్రైనింగ్ ఇస్తారు. అలా కాదు, షార్పన్ వెపన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మేము ఈరోజు ప్రైవేటు ఆర్గనైజేషన్లు కూడా మేము మా టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వాళ్ళని అప్డేట్ చేసుకుంటూ దాన్ని ముందుకెళ్ళి, ఎందుకంటే షార్పన్ ఉంటే తప్ప నా పిల్లలు ఈరోజు బయటికి రారు. పిల్లలు చాలా ఇంటలెక్చువల్. పిల్లల్ని ఈరోజు కాన్ఫిడెంట్ తీసుకోవాలంటే ఒక మనం అప్డేట్ కావాలి. పిల్లలు అప్డేటెడ్ పిల్లలు. దాని గురించి గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ చేసి ఏ ప్రోగ్రాం పెట్టినా, ఎటువంటి స్కీమ్ పెట్టినా భారతదేశం కానీ తెలంగాణలో ఉన్న పిల్లలందరూ మన పిల్లలే కాబట్టి మీరు తప్పకుండా వాళ్ళ మీద ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు పిల్లలందరూ మన వాళ్ళు. కానీ ఈరోజు మీరు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఒక చైల్డ్ మీద 85,000 నుంచి 1,40,000 ఖర్చు పెడుతుందండి. అంత ఖర్చు పెట్టిన చైల్డ్ కొంత some 43%, 44%, some percent of the people మాత్రమే పెడుతున్నారు. మిగిలిన వాళ్ళు పెట్టట్లేదు. అయినా కూడా పర్లేదు. కానీ ట్రైనింగ్ ఇచ్చే విషయాలలో కానివ్వండి, ఏదైనా బెనిఫిట్స్ విషయాలలో కానివ్వండి, కంపల్సరీ మీరు గవర్నమెంట్ టేక్ ఓవర్ కొంచెం ఇనిషియేట్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇవ్వగలిగితే, రూల్స్ పెడితే, ఎందుకంటే ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేయాలని ఎన్నో రకాల రూల్స్ పెడుతున్నాం. డిగ్రీ ఉండాలంటున్నాం, పీజీ ఉండాలంటున్నాం, అది బీఈడి ఉండాలంటున్నాం. అటువంటి వ్యక్తులు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. ఈరోజు ఎక్కడ కూడా నాణ్యత లోపించినా మన పిల్లల నాణ్యత లోపిస్తుంది. ఇక్కడ అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ అది మ్యాటర్ కాదు. Matter child is the matter, child centric education. మేము ఈరోజు గత 4 సంవత్సరాల నుంచి భారతదేశం మొత్తంలో ఢిల్లీలో 2 సార్లు పార్లమెంటేరియన్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశాం. ఎంపీలతో ఒక 2 టైమ్స్ కండక్ట్ చేసాం. వాళ్ళు ఒకటే అప్పీల్, చైల్డ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే ప్రపంచంలో చాలా మనం ఉన్నతంగా ఉంటాం. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్లో ఈరోజు ఇన్సూరెన్స్ తీసుకున్నా, బ్యాంకింగ్ సెక్టర్ తీసుకున్నా, ఎయిర్లైన్ సెక్టర్ తీసుకున్నా, అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఒకటే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అలా ఉండగలిగిన నాడు మాత్రమే మన పిల్లల మీద అంటే బాధ్యత పెరుగుతుంది. అలా పెరగాలని మా ఆకాంక్ష. అదేవిధంగా ఎన్వైర్న్మెంట్ విషయాల్లో కూడా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయాలి. పూర్ పీపుల్ కూడా మనం హెల్ప్ చేయాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్కి ఏ రకంగా 100% ఎడ్యుకేషన్ కావాలి, లిటరసీ రేటు పెరగాలి అండ్ రీడింగ్ అది పెరగాలనే కాన్సెప్ట్తో మనం ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉందని నేను అభిప్రాయపడుతున్నాను. ట్రస్మా కూడా దాంట్లో చాలా బాధ్యత తీసుకొని మన జిల్లా లెవెల్లో, మండల్ లెవెల్లో కూడా ఈరోజు ఒక మీటింగ్లు పెట్టాలని, వాళ్ళకి ట్రైనింగ్లు ఇవ్వాలని ఆలోచిస్తున్నాము. మేము స్టేట్ లెవెల్లో కూడా మాకు రీసెర్చ్ సెంటర్ ఏదైతే ఎస్సీఈఆర్టీ ఉందో అదేవిధంగా మాకు కూడా ఒక 5 ఎకరాల భూమి ఇచ్చినట్లయితే దాంట్లో రీసెర్చ్ సెంటర్ కట్టి అందరి టీచర్లకు మేము రీసెర్చ్ బేస్ మీద ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఇవ్వాలనే ఆలోచన మేము ఉన్నాం. గవర్నమెంట్ కూడా అప్పీల్ చేసుకుంటున్నాము, వాళ్ళు కూడా సహకరించాలని కోరుతున్నాను.